హలో ఎవ్రీవన్, మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇది సాటర్డే రోజు మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట. సో మేమైతే 11 o'clockకి పార్క్ దగ్గరికి వచ్చాము, రుయిస్ పార్క్ దగ్గరికి. అబుదాబిలో ఇప్పుడు ప్రెసెంట్ మారథాన్ జరుగుతుంది. సో దానికి సంబంధించిన ప్రోగ్రామే రోయిస్లో కూడా పెట్టారనమాట. ఫస్ట్ స్కూల్ నుంచి మెయిల్ వచ్చింది ఆన్లైన్లో రిజిస్టర్ అవ్వమని, అది క్యాన్సిల్ చేసేసారు. మళ్ళీ ఆఫ్లైన్లో 11 o'clockకి రండి, రూయిస్ 2 పార్క్లోనే మీరు రిజిస్టర్ అవ్వండి అని చెప్పేసి మెయిల్ వచ్చింది. సో మేమైతే మార్నింగే వెళ్ళాము, చాలా పెద్ద line ఉంది. ఫైనల్లీ మాకైతే దొరకలేదన్నమాట, టీషర్ట్స్ సంబంధించిన kit ఏం దొరకలేదు. ఇంకా మారథాన్ రన్నింగ్ వాకింగ్ ఎలాగో మేము చేయలేదు. అట్లీస్ట్ అక్కడ ఈవినింగ్ కొన్ని ఫన్ గేమ్స్ అవన్నీ పెట్టారనమాట. అందులో పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. అండ్ 1 మినిట్లో 122 కన్నా ఎక్కువ ట్యాప్స్ చేస్తే కనుక వాళ్ళకి గిఫ్ట్ వస్తుంది. మా పెద్దోడు ఆ గేమ్ బాగా ఆడాడు, వాడికి గిఫ్ట్ కూడా వచ్చింది. అండ్ 2 ప్లేయర్స్ ఇలాగా ఎక్కడ లైట్ వెలిగితే దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ వస్తాయి అన్నమాట. ఇందులో కూడా 55 కంటే ఎక్కువ వస్తే గిఫ్ట్ అనేది వస్తుంది అనమాట. ఇలా ఒక 2 డేస్ పాటు ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టారు. బాగుందండి, పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు అనమాట. అండ్ అలాగే మేము కూడా ఎంజాయ్ చేసాము. సో ఇక్కడైతే స్నేక్ అండ్ ladder game కూడా పెట్టారు. మా చిన్నోడు ఆడాడు. వీడు ఆడుతూ ఉంటే ఒక బుడ్డోడు వచ్చేసి వాడు డైతో ఆడేస్తున్నాడు అనమాట. సో ఇదండి ఇవాల్టి నా వీడియో.